అసలు మన కొత్తపేట మండలంలో ఇంత ప్రసిద్ధి కలిగిన శివాలయం ఉందంటే నేను నమ్మలేకపోతున్నా. అదేనండి మన మందపల్లి శనీశ్వర ఆలయం. ఇంద్రుడి చేతిలో ఉన్నటువంటి వజ్రాయుధాన్ని దండించి మహర్షి తన ఆశ్రమంలో తన వెన్నుముకతో తయారు చేసి ఇవ్వగా, ఇంద్రుడు అసురులను చంపినప్పుడు తన పిల్లలైనటువంటి రాక్షసులు దేవుల మీదకి దండెత్తి వచ్చినప్పుడు దేవుళ్ళందరూ తమ దైవిక శక్తిని శనీశ్వర భగవానుడికి ఇచ్చినప్పుడు శనీశ్వరుడు రాక్షసులతో ఒక సంవత్సరం పాటు యుద్ధం జరిపి రాక్షసులను సంహరించినప్పుడు అది బ్రహ్మహత్య దోషమని తెలుసుకుని శనీశ్వరుడు ఇక్కడ శివుడిని ప్రతిష్ఠించి పూజించేవాడు. ఈ ఆలయంలో శివుడికి తైలాభిషేకం చేస్తే శనిదోషం నుండి విముక్తి లభిస్తుందని మార్కండేయ పురాణంలో ప్రస్తావించబడింది. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా నల్ల నువ్వుల నూనెతో శివుడికి తైలాభిషేకం చేసి వారి శనిదోషాలను తొలగించుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఈ విషయాలన్నీ కూడా అక్కడ పూజారుల్ని మరియు గూగుల్లో సెర్చ్ చేసి చెప్పినవే. నేను అప్పటికి ఇంకా పుట్టలేదు కాబట్టి నాకు తెలీదు. ఫోన్ లోపలికి ఎలా చేయకపోయినా ఫ్రంట్ పాకెట్లో పెట్టుకుని మీకోసం అయితే వీడియో రికార్డ్ చేశాను. ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉన్నా, నేను ఏమైనా తప్పుగా చేసినా క్షమించండి. ఒకవేళ మీరు ఎవరైనా ఈ ఆలయానికి వెళ్ళాలనుకుంటే డైరెక్ట్ రావులపాలెం నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా మనకు తెలుస్తుంది. Thanks for watching. Follow కొట్టి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.